హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు మనం అందరము తినే ఆహారమే కాకపోతే కొంచెం కాయలు తింటూ ఉంటారు ఎక్కువ, కానీ ఆకుల్లో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే మునక్కాయలు. మునక్కాయలు మనం రోజు తినే ఆహారమే కాకపోతే మునక్కాయలే కాకుండా మునక్కాయ ఆకుల్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. మునగాకులో విటమిన్ ఏ, విటమిన్ సి చాలా ఉంటాయి. మనం డబ్బులు ఇచ్చి కొనుక్కునే ఏ ఆకుకూరల్లో ఉండవండి ఇన్ని విటమిన్లు. మునగాకులో ఉంటాయి అన్ని విటమిన్లు, ప్రోటీన్లు అన్నీ ఉంటాయి. కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ చాలా ఉంటుంది అండి మునగాకులో. అసలు మునగాకు తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అసలు నాలుగైదు వేల ఏళ్ళ నుంచే మన పూర్వీకులు మునగాకును మందుల తయారీలో కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. అసలు ఇది ఆయుర్వేద మందులలో అయితే మూడు వందల రోగాలను నయం చేస్తుందంట ఈ మునగాకు. ఇలాంటి మునగాకు మనం రోజు తిన్నామంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు మునగాకుల్లో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా మనకు విటమిన్ సి సిట్రస్ జాతి ఫ్రూట్స్లో ఉంటుంది, కానీ ఇక్కడ మునగాకులో కూడా విటమిన్ సి చాలా ఉంటుంది. కాబట్టి ఇది మన శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అనమాట. కాబట్టి మునగాకు మునగాకు చేసుకొని తినండి. మునగాకు పప్పు అయినా చేసుకుంటారు, మునగాకు పొడి చేసుకొని తింటారు, మునగాకు ఫ్రై చేసుకొని తింటారు. ఈ వీడియోలో మునగాకు ఫ్రై చేసి చూపిస్తున్నారు చూడండి ఇక్కడ. అలాగే మునగాకులో విటమిన్ ఏ కూడా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా మనం క్యారెట్లు తింటే విటమిన్ ఏ ఎక్కువ వస్తుంది అంటాం, కానీ ఈ మునగాకులో కూడా విటమిన్ ఏ క్యారెట్లలో కంటే ఎక్కువ విటమిన్ ఉంటుందండి, విటమిన్ ఏ. అలాగే ఐరన్ ఉంటుంది ఇందులో. ఐరన్ మన రక్తహీనతను పోగొడుతుంది. అట్లే మునగాకుల్లో కాల్షియము మన శరీరంలో ఎముకలను, దంతాలను బాగా బలంగా తయారు చేస్తుంది. ఇంకా మునగాకును కానీ రోజు తీసుకుంటే క్యాన్సర్ రాకుండా చూసుకోవచ్చు. అలాగే మనకి ఎప్పుడైనా బాగా తలనొప్పిగా ఉంటే మునగాకు రసాన్ని కానీ తాగినామంటే తలనొప్పి నుంచి వెంటనే రిలీఫ్ వస్తుందండి. ఎవరికైనా చాలా బాగా తలనొప్పిగా ఉంటే మునగాకు రసాన్ని చేసుకొని తాగండి, చాలా రిలీఫ్ వస్తుంది తలనొప్పి నుంచి, వెంటనే తలనొప్పి పోతుంది. అట్లే మధుమేహం ఉన్న వాళ్ళు తాగినారంటే మునగాకు రసాన్ని రోజు కొంచెం బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయన్నమాట. అసలు ఈ మునగాకు ఇంకా మన శరీర మొహానికి కూడా యూజ్ చేస్తారండి మునగాకు. ఎలా అంటే మునగాకు రసానికి కొంచెం నిమ్మరసాన్ని కలిపి మొహానికి కానీ పట్టించుకున్నామంటే మొటిమలు ఏమైనా బ్లాక్ హెడ్స్ ఉన్నాయంటే పోతాయి వెంటనే. ఇది కూడా మన శరీర సౌందర్యానికి సంబంధించిందండి. చాలా మంచి టిప్, ఫాలో అవ్వండి. ఇంకా అసలు కాల్షియం ఎక్కువ ఉంటుంది అని చెప్పాం కదా, మనకి అమ్మాయిలకైతే మహిళలకైతే ముఖ్యంగా కాల్షియం చాలా అవసరం. కాల్షియం లోపం ఎవరికైనా ఉంటే ఈ మునగాకు మహిళలకి మనకు ఒక వరం అనుకోండి. అలా అన్నమాట. మునగాకు చాలా మంచిది కాబట్టి ఏదో ఒక రూపంలో మునగాకు తీసుకుంటూ ఉండండి. అప్పుడు కాల్షియం మన శరీరంలో చాలా బాగా పెరుగుతుంది. అట్లే అసలు ఎన్ని పోషకాలు ఉంటాయంటే వంద గ్రాముల మునగాకు కానీ తీసుకుంటే ఇందులో డెబ్బై ఐదు శాతం పైన నీరు ఉంటుంది. పిండి పదార్థాలు అయితే పదమూడు గ్రాములు ఉంటాయి, ఫ్యాట్స్ పదిహేడు గ్రాములు ఉంటాయి, మాంసకృతులు ఆరు గ్రాములు ఉంటాయి, కాల్షియం నాలుగు వందల నలభై మిల్లీగ్రాములు ఉంటుంది, ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది రెండు వందల మిల్లీగ్రాములు, లవణాలు, పీచు పదార్థం, అసలు ప్రోటీన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. మనము చికెన్, మటన్, నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మునగాకు తిన్నారంటే చాలా మంచిది. అసలు ఈ మునగాకులో అంత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. కాబట్టి మునగాకు తింటూ ఉండండి. అలాగే ఔషధ గుణాలు కూడా ఉన్నాయి కాబట్టి మూడు వందల రోగాల్ని నయం చేస్తుందంట. పూర్వీకులు అయితే ఆయుర్వేద ఔషధాల్లో తయారు చేయడానికి యూజ్ చేసేవాళ్ళు మునగాకులు. ఇంకా అధిక రక్తపోటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మునగాకు తీసుకున్నా మంచిదండి. అట్లే మన దంతాలు దృఢంగా మారాలంటే కాల్షియం ఉంటుంది కాబట్టి మునగాకు చాలా మంచిది. అసలు ఎలా తీసుకోవాలో మునగాకులు కొంచెం కొన్ కొంతమందికి మాత్రమే తెలుసు, కానీ చాలామందికి పూర్వీకులు ఎవరైనా ఉంటే వాళ్ళకు తెలిసే ఉంటుందండి. మునగాకు ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు. ఇంతకుముందు మునగ చెట్లు పెరట్లోనే పెట్టుకునేవాళ్ళు. మునగ ఆకులు, మునగ చెట్టు, మునగ చెట్టు బెరడు, మునక్కాయలు, మునగ పువ్వు, అన్నీ మునగ చెట్టులో ఉండే ప్రతి పార్టు ఆరోగ్యానికి చాలా మంచిది. అసలు రక్తాన్ని శుభ్రపరచడంలో అయితే మునగాకులు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకును ఏదో ఒక రూపంలో రోజు తీసుకుంటూ ఉండండి, చాలా మంచిది. ఇది అండి మునగాకుల వల్ల ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.